Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Amaravati relaunch 2025. May 2న prime minister Narendra Modi గారు అమరావతి డెవలప్మెంట్ని అఫీషియల్గా రీలాంచ్ చేశారు.
यहां आंध्र प्रदेश में
ఆంధ్రప్రదేశ్ యొక్క గ్రీన్ఫీల్డ్ క్యాపిటల్ కోసం ఇది రెండవ అతిపెద్ద సెరమనీ.
कनेक्टिविटी का नया अध्याय लिखा जा रहा है। इन प्रोजेक्ट से एक जिले से दूसरे जिले की कनेक्टिविटी बढ़ेगी।
2015లో మొదటి ఫౌండేషన్ స్టోన్ వేసిన ఆయన అప్పట్లో ఆ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు మరలా అప్పుడు సీఎంగా ఎన్నికైన తర్వాత ఆగిపోయిన అమరావతి నిర్మాణాన్ని మరలా పునర్ప్రారంభించారు. ఈ 5 సంవత్సరాల తర్వాత ప్రారంభమైంది కాబట్టి సో అప్పటికి ఇప్పటికి ఉన్న డిఫరెన్స్, 2015కి ఇప్పటికి ఉన్న డిఫరెన్సెస్. అయితే 2015లో అప్పటి ఇనాగ్రేషన్ అప్పుడు ఆ గవర్నమెంట్స్ ఇచ్చిన కమిట్మెంట్స్, అప్పటికి ఇప్పటికి కొన్ని కంపారిజన్స్ని, అప్పుడు వీళ్ళు ఏ అంబిషన్స్ని కలిగి ఉన్నారో దాని గురించి, ఆ తర్వాత వాటిని నెరవేర్చకపోవడానికి లేదా నెరవేర్చే క్రమంలో ఉన్న కొన్ని ఛాలెంజెస్ని ఈ వీడియోలో చూద్దాం.
यहां आंध्र प्रदेश में कनेक्टिविटी का नया अध्याय लिखा जा रहा है। इन प्रोजेक्ट से एक जिले से दूसरे जिले की कनेक्टिविटी बढ़ेगी, आसपास के राज्यों से कनेक्टिविटी बेहतर होगी।
సరే, విషయానికి వెళ్తే ఒకసారి మొదటి నుంచి చూసుకుందాం. అక్టోబర్ 22, 2015 నాడు పిఎం నరేంద్ర మోదీ గారు అమరావతికి ఫౌండేషన్ స్టోన్ వేశారు. అప్పటికి ఆంధ్ర బైఫర్కేషన్ అంటే 2014 తర్వాత ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ లేదు, ఉండబోదు అన్న విషయాన్ని గ్రహించి ఆంధ్రప్రదేశ్కి అప్పటి సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రపంచవ్యాప్తంగా గుర్తించదగ్గ క్యాపిటల్ని నిర్మించాలి అన్న ఉద్దేశంతో ఫాస్టర్ ప్లస్ పార్ట్నర్స్తో కలిపి వాళ్ళతో ఆ కొలాబరేషన్లో అమరావతిని గ్లోబల్ సిటీగా డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో ఒక మంచి డిజైన్ని ఆయన ఉద్దేశించారు. ఆ డిజైన్ని చేయించుకున్నారు కూడా. దాన్ని వరల్డ్స్ బెస్ట్ క్యాపిటల్స్ రేస్లో ఉంచాలి అనేది ఆయన ఉద్దేశం. అయితే ఆ 2015 అక్టోబర్ 22న జరిగిన సెరమనీలో వాళ్ళు ఈ యొక్క డిజైన్ లాంచ్ చేస్తూ ఏమన్నారంటే, ఈ సిటీ సస్టైనబుల్ ఎనర్జీతో రన్ అవ్వాలి, స్మార్ట్ సిటీగా మేము దీన్ని నిలబడతాం, దానికి తగ్గట్టుగా 9 థీమ్డ్ రీజన్స్ కింద దాన్ని డివైడ్ చేసి దానిలో ఆ సిటీలో 51% గ్రీన్ కవర్ని అంటే పచ్చదనాన్ని ఉంచేటట్లుగా చూస్తాం. ఇంకా 2050 నాటికి కల్లా 35 లక్షల పాపులేషన్ కూడా సపోర్ట్ చేసేటట్టుగా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తాము అనేది 2015లో చేసిన కీ కమిట్మెంట్స్. సరే, వాళ్ళ టార్గెట్స్ ఎలా ఉన్నాయో గమనిస్తే 2015 ప్రకారం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ని అంటే సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు వంటివి 2019 కల్లా కంప్లీట్ చేయాలి, 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన విషయం.
Amaravati 5 కోట్ల ఆంధ్రుల కలకు పునరుజ్జీవం. ఇది కేవలం ఒక నగర పునఃప్రారంభం కాదు, 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్షల ప్రతిఫలనమైన కలల రాజధానిగా నిర్మాణం. అమరావతి కేవలం రాజధాని మాత్రమే కాదు, ఇది మన ఆత్మగౌరవం, మన భవిష్యత్తుకు సారథి.
ఎకనామిక్స్కి సంబంధించిన విషయానికి వస్తే 2050 కల్లా 15 లక్షల జాబ్స్ని అమరావతి డెవలప్ చేయగలగాలి అనేది ఎకానమీకి సంబంధించింది.
అమరావతిని కొందరు ఎడారిగా పోల్చారు, కానీ మేము ఒక గ్లోబల్ సిటీగా పోల్చాం.
అండ్ జీడిపిని కూడా 35 బిలియన్లకి డెవలప్ చేయాలి.
ఇతరులు రాజధాని కట్టుకుంటే మేము మాత్రం మాస్టర్ ప్లాన్తో ముందుకెళ్ళాం.
ఎలా అంటే ఐటీని, టూరిజంని, అమరావతిని ఎడ్యుకేషన్ హబ్గా డెవలప్ చేస్తే, ఆంధ్రప్రదేశ్ని ఎడ్యుకేషన్ హబ్గా డెవలప్ చేసి జీడిపిని ఆ రేంజ్లోకి తీసుకెళ్ళాలి అనేది ఉద్దేశం.
ఆంధ్రులకు ప్రపంచం గర్వించే నగరాన్ని నిర్మించాలనుకున్నాం. అదేవిధంగా అడుగులు వేస్తున్నాం.
సరే, దీనికి సంబంధించి అప్పట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, సెంట్రల్ సపోర్ట్ 2500 కోట్లు ఫండింగ్గా ఇస్తాం, ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్గా ఇస్తాం, పోలవరం డ్యామ్ని మేమే కంప్లీట్ చేస్తామని చెప్పేసి అది నేషనల్ ప్రాజెక్ట్ కింద డెవలప్మెంట్ చేస్తాము అని చెప్పి చెప్పారు. సరే, సస్టైనబిలిటీకి వస్తే అక్కడ అంటే నిలిచి ఉండేటట్టుగా రెన్యూవల్ ఎనర్జీని అంటే సోలార్ పవర్ కావచ్చు, విండ్ పవర్ కావచ్చు, ఇలాంటి పవర్స్ చేత అంటే ఈ యొక్క విధానాల ద్వారా ఆ సిటీ అంతా ఆ సిటీకి కావాల్సిన ఎలక్ట్రిసిటీ అంతా సప్లై చేయబడుతుంది అని చెప్పేసి అలాంటి సొల్యూషన్స్ని ఇంప్లిమెంట్ చేయాలి అనేది అప్పుడు తీసుకున్న కమిట్మెంట్. దాంతోపాటు స్మార్ట్ ఏవైతే అప్పట్లో బెస్ట్ స్మార్ట్ టెక్నాలజీస్ ఉన్నాయో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, అక్కడ ఈ బస్సెస్ని వాడాలి, వాటర్ ట్యాక్సీస్ని డెవలప్ చేయాలి, మెట్రో సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయాలి అనేది అప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు అన్నమాట. 2015 నుంచి 19 వరకు ప్రోగ్రెస్ చూస్తే ఎలా ఉందంటే, వెలగపూడిలో ఇంటర్ గవర్నమెంట్ కాంప్లెక్సెస్ని పూర్తి చేశారు. తర్వాత అప్పటికి 41,170 కోట్ల వరకు టెండర్ని ఇష్యూ చేశారు. విట్ కాలేజ్ని, ఎస్ఆర్ఎం కాలేజ్ క్యాంపసెస్ అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి ఓపెన్ చేసి రన్ చేసేటట్టు అప్పటికి కంప్లీట్ చేసుకున్నారు. కానీ సెంట్రల్ నుంచి 2,500 కోట్లు ఏవైతే ఫండ్స్ చెప్పారో దానిలో 1,500 కోట్లు మాత్రమే సెంటర్ ఇచ్చిందన్నమాట. అప్పుడు సెంటర్లో బీజేపీ ఉంది. సరే, స్పెషల్ కేటగిరీస్ స్టేటస్ని అప్పుడు గవర్నమెంట్ డినై చేసింది. 2019లోకి వైఎస్ఆర్సీపీ పవర్లోకి వచ్చింది. ఆ పవర్లోకి వచ్చిన తర్వాత అమరావతి డెవలప్మెంట్ హాల్ట్లోకి వచ్చింది, ఆగిపోయింది. సరే, ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ అమరావతి సిటీని ఆపేసి 3 క్యాపిటల్ ప్రపోజల్ని తీసుకొచ్చారు. సరే, ఆ 3 క్యాపిటల్ ప్రపోజల్ తీసుకొచ్చిన తర్వాత మిగతా పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. సరే, ఇప్పుడు రీలాంచ్కి వచ్చేసేపాటికి ఎలా ఉంది అని అంటే, గవర్నమెంట్ ప్రకారం 2025 రీలాంచ్ స్కోప్ అమరావతి సిటీకి మాత్రమే పరిమితం చేయలేదు. దాంతోపాటు ఈ రీలాంచ్లో రోడ్డుకి సంబంధించి, డిఫెన్స్కి సంబంధించి, రైల్వేకి సంబంధించి, ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్స్కి సంబంధించి చాలా వాగ్దానాలు చేశారు. దానిలో భాగంగా ప్రత్యేకంగా 58,000 కోట్ల వర్త్ ప్రాజెక్ట్స్ని పిఎం నరేంద్ర మోదీ గారు డెడికేట్ చేశారు. ఈ పిఎం నరేంద్ర మోదీ గారితో పాటు యూనియన్ మినిస్టర్ అయిన రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు, నితిన్ గడ్కరీ గారు, రోడ్ ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ మినిస్టర్ అయిన ఆయన కూడా వచ్చారు. తర్వాత స్టేట్ లీడర్స్ చాలామంది హాజరయ్యారు. సరే, ఈ 2025లో ఈ రీలాంచ్లో ఏవేవి ప్రామిస్ చేశారు, ఏ ప్రాజెక్టులు చేశారు అని అంటే, అమరావతి క్యాపిటల్ సిటీగా మొదటి ప్రయారిటీగా పెట్టుకున్నారు. దాన్ని డెవలప్మెంట్ కోసం మరలా ఫౌండేషన్స్తో స్టోన్ వేసి ఫ్లడ్ మేనేజ్మెంట్ సిస్టమ్ని, సెంట్రల్ మీడియన్స్ని, సైకిల్ ట్రాక్స్ని, ఇంటిగ్రేటెడ్ యూటిలిటీస్ మీద మెయిన్ ఫోకస్ పెట్టారు. సరే, డిఫెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి నాగాయలంకలో మిసైల్ టెస్ట్ రేంజ్ని అక్కడ ప్రారంభించాలి అనేది ఉద్దేశం. ఇంకా రోడ్ ప్రాజెక్ట్స్కి వచ్చేపాటికి గోరంట్ల నుంచి హిందూపూర్ 4 లైన్ రోడ్, అది కూడా 34 కిలోమీటర్స్ వేయాలి అనేది అదొక ప్రాజెక్టు.
प्रोजेक्ट से एक जिले से दूसरे जिले की कनेक्टिविटी बढ़ेगी, आसपास के राज्यों से कनेक्टिविटी बेहतर होगी।
మేదనూరు నుంచి బి కొత్తపల్లి వరకు 57 కిలోమీటర్లు, నందికొట్కూరు నుంచి కర్నూలు వరకు 52 కిలోమీటర్లు, ముదినేపల్లి నుంచి కడప నెల్లూరు బార్డర్ 36 కిలోమీటర్లు, రణస్థలంలో 6 లైన్ రోడ్ ఎలివేటెడ్ కారిడార్ 3 కిలోమీటర్లు, యలమంచి నుంచి గుండుపల్లి వద్ద క్లవర్ లీఫ్ అండ్ ROB project, ఇవన్నీ కూడా రోడ్డుకు సంబంధించిన ప్రాజెక్టుని అనౌన్స్ చేశారు.
इससे किसानों के लिए बड़े बाजार तक पहुंचाना आसान होगा और उद्योगों के लिए भी सुविधा होगी। tourism sector को और तीर्थ यात्राओं को बल मिलेगा। जैसे रेनीगुंटा नायडूपेटा हाईवे से तिरुपति बालाजी के दर्शन आसान होंगे।
సరే, రైల్వే ప్రాజెక్టులు ఏమున్నాయంటే గుంతకల్లు వెస్ట్ నుంచి మల్లప్ప గేట్ రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ని 10 కిలోమీటర్ల వరకు శాంక్షన్ చేశారు.
लोग बहुत कम समय में Venkateshwara Swami के दर्शन कर पाएंगे।
New west block hunt cabin Vijayawada third line 5 kilometres sanction చేశారు. Bunganapalli cement Panayam rail line 19 kilometres sanction చేశారు.
ఆంధ్రప్రదేశ్లో కనెక్టివిటీకి ఒక కొత్త అధ్యాయం మొదలవ్వబోతుంది.
సరే, ఇంకా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించి ఏం ప్రామిస్ చేశారు అంటే పిఎం ఏక్తామాల్ మధురవాడలో, విశాఖపట్నం దగ్గర ఉన్న మధురవాడలో పిఎం ఏక్తామాల్ అనే దాన్ని డెవలప్ చేయాలనుకున్నారు.
ఈ ప్రాజెక్టులతో ఒక జిల్లాకు మరొక జిల్లాకు కనెక్టివిటీ పెరుగుతుంది. పక్క రాష్ట్రాలతో కూడా అనుసంధానం ఏదైతే ఉందో అది కూడా మెరుగు కాబోతుంది. ఈ ప్రాజెక్టుల వల్ల రైతులకి పెద్ద మార్కెట్లకు తక్కువ సమయంలో తమ పంటని తీసుకొని వెళ్ళడానికి సులభం అవుతుంది.
ఇంకా ఏమైనా ఉన్నాయా అంటే ట్రాఫిక్ డీకాగ్నికేషన్, రోడ్ సేఫ్టీకి సంబంధించి ఎకనామిక్ బూస్ట్ అవ్వాలని, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని డెవలప్ చేయాలని, ఇండస్ట్రీస్ని డెవలప్ చేయాలని, కల్చరల్ సైట్స్ని ముఖ్యంగా ఉదయగిరి ఫోర్ట్, శ్రీకాళహస్తిని డెవలప్ చేయాలని,
అలాగే ఉద్యోగస్తులు మరియు పారిశ్రామికులు కూడా సౌకర్యం కలుగుతుంది. పర్యాటకం, తీర్థయాత్రలకి ఆ రంగాలకి కూడా ఉపయోగపడుతుంది.
ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారనమాట.
ఉదాహరణకు రేణిగుంట నుంచి నాయుడుపేట కొత్త హైవే ఏదైతే ఉందో దాని ద్వారా తిరుపతి వెంకన్న స్వామి వారి దర్శనం చాలా సులభంగా మనకు అవుతుంది.
గత వాగ్దానాలతో అంటే 2015 నుంచి ఏం క్లియర్ అయినాయా అని ఆలోచన చేస్తే అమరావతిలో 360 కిలోమీటర్లు, అది కూడా 2026 కంప్లీట్ అవ్వాలి అనేది ముఖ్య ఉద్దేశం.
తక్కువ సమయంలో ప్రజలు ఆ స్వామి వారిని దర్శనం చేసుకొని ఆ అవకాశం పొందుతారని కూడా తెలియజేస్తున్నాను.
దాంతోపాటు కోర్ బిల్డింగ్స్ అయిన అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటేరియట్ 2028 కల్లా అవ్వాలి.
Amaravati కేవలం ఒక నగరం కాదు,
కోటవటి వాగు, కొండవీటి వాగు కెనాల్ని 25 లక్షల క్యూసెక్స్ల ఫ్లడ్ వాటర్ని తట్టుకునేటట్టుగా డిజైన్ చేయాలి, దాన్ని కూడా కంప్లీట్ చేయాలి అనేది 2028 నాటికల్లా వీళ్ళు అనుకుంటున్న విషయం అన్నమాట.
Amaravati ఒక శక్తి. ఆంధ్రప్రదేశ్ను ఆధునిక్ ప్రదేశ్గా మార్చే శక్తి, ఆంధ్రప్రదేశ్ను అధునాతన్ ప్రదేశ్ గా మార్చే శక్తి.
ఎకనామిక్ గ్రోత్కి సంబంధించి ఇంకా విట్ ఎస్ఆర్ఎం ఆల్రెడీ ఓపెన్ అయ్యింది. అమృత క్యాంపస్ ఆపరేషనల్గా పెట్టాలి, బిట్స్ పిలానీని ఆపరేషనల్గా
మిత్రులు,
జై Amaravati, జై జై Amaravati.
పెట్టాలి, XLRI plans ఉన్నాయి, ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇంకా 15 లక్షల జాబ్లు ఏవైతే ప్రామిస్ చేశారో వీళ్ళ ఫోకస్ అంతా నెక్స్ట్ జీడిపి గ్రోత్ 35 బిలియన్లకి తీసుకువెళ్ళాలి అనేది ఆలోచన కాబట్టి ఆ స్థాయిని వీళ్ళు తీసుకెళ్ళాలి.
అది చూసారా, ఎక్కడ చూసినా పచ్చదనం మేట వేసినట్లుగా, ఆకుపచ్చని హరితవర్ణమంతా చల్లుకున్నట్టుగా వేదిక అంతా ప్రాంగణమంతా శోభాయమానంగా దృగ్గోచరమవుతుందంటే.
దీనికి గవర్నమెంట్ ఏమని సపోర్ట్ చేస్తుంది అని అంటే వీళ్ళు 4,200 కోట్లు సెంటర్ ఫండింగ్ ఇస్తుంది, $8,000 మిలియన్ వరల్డ్ బ్యాంక్, ADB నుంచి వీళ్ళు లోన్గా తెచ్చుకుంటున్నారు. ఇంకా స్పెషల్ కేటగిరీ స్టాటస్ దాని గురించి ఏమీ మాట్లాడలేదు. ఇంకా మిగతావి డెవలప్ అయ్యే దాన్ని బట్టి చూసుకోవాలి. సరే, ఇప్పుడు వరకు ఇంకా ఏమీ పూర్తి కాలేదు. సో ఇప్పుడు ముందున్న రోడ్ మ్యాప్ని గమనిద్దాం. 2025-26 ట్రంక్ రోడ్స్ కంప్లీట్ చేయాలి, ఏపీసీఆర్డిఏ హెడ్ క్వార్టర్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ హబ్స్ని లేఅవుట్ చేయాలి, ఆర్బీఐ లాంటి సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ని అమరావతిలో స్టార్ట్ చేయాలి అనేది 2025కి 26కి గల ప్లాన్. 2026-28కి ప్లాన్ ఏముందంటే అసెంబ్లీని, హైకోర్టుని, సెక్రటేరియట్ని, ఆ తర్వాత 5 అడ్మిన్ టవర్స్ని, ఒక్కొక్కటి సుమారు 45 నుంచి 50 ఫ్లోర్లు ఉండే ఆ టవర్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి అనేది ప్లాన్. సరే, 2028 తర్వాత metro, river port development, renewable energy infrastructure లాంటి విషయాలనే ఫోకస్ చేయాలి అనేది ఇప్పుడు దాకా ఉన్న ప్లాన్ అన్నమాట. ఇంకా స్టేట్ వైడ్గా సెంట్రల్ రోడ్స్ని, రైల్వేస్ని, ఆ తర్వాత మిజైల్ టెస్టింగ్ రేంజ్ ఏక్తమాల్ ఇలాంటివన్నీ సెంట్రల్ తొందరగా కంప్లీట్ చేయాలి అనేది ఆలోచన. సరే, ఇందాక చెప్పినట్టుగా 58,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ అనుకుంటే 2019లోనే 41,170 కోట్లు. దాంతో ఇది కంపేర్ చేసుకుంటే ఇప్పటికి కాస్ట్ 5,000 నుంచి 10,000 కోట్లు ఎక్స్ట్రా అవుతుంది కదా అని జనాలు అందరూ మాట్లాడుకుంటున్నారు. సరే, ఫార్మర్స్ కొంతమంది వాళ్ళకి సంబంధించిన ఏవైతే లోన్స్ ఉన్నాయో దాని విషయమై కొంతమంది చింతిస్తున్నారు, కొంతమంది సంతోషపడుతున్నారు. ఇది ఇప్పుడు వరకు ఉన్న ప్రోగ్రెస్. సో ఈ ప్రోగ్రెస్ వీళ్ళు మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాము, అమరావతిని వరల్డ్ క్లాస్ క్యాపిటల్గా నిలబడతాము, అది కూడా చాలా తక్కువ సమయంలో నిలబడతాము అని చెప్పేసి వాళ్ళు వాగ్దానం చేస్తున్నారు. మోదీ గారు ఇది ఖచ్చితంగా మేము చేసి తీరుతాం, మేము అంటే pawankalyan గారు, నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇది మీ ప్రాజెక్ట్ కాదు, ఇది మన ప్రాజెక్ట్, ఇది మన ప్రాజెక్ట్ అని చెప్పేసి ఆయన గంభీరమైన మాటలు పలికారు. ఇక తర్వాత రోజుల్లో చూడాలి గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయాలు, ఎంత త్వరగా వీటిని ఇంప్లిమెంట్ చేస్తుందో, దానికి తగ్గట్టుగా వాళ్ళ ప్రణాళికలు ఎలా ఉన్నాయో కానీ కొద్ది రోజుల్లో మనకి తెలుస్తుంది. సో దీని కంటిన్యూషన్ వీడియో కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Signing off, Caleb, Destiny Communications.